హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా మీకు ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే మనము మామూలుగా ఇంట్లోనే ఏ విధంగా ఖర్చు చేయకుండా సేవ్ చేసుకోవచ్చో ఈ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది. ఒక్కసారి లైక్ చేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు టైం ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పనుల్ని చేసి పెట్టుకుంటే మనకి చాలా వరకు అయితే సేవ్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఖాళీ టైం ఉన్నప్పుడు నేను ఇలా దేవుడి కోసం అయితే వత్తుల్ని చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే పెరుగు కొంచెమే ఉన్నప్పుడు ఇలా చల్ల చేసేసుకుంటాను. అంటే నేను డైలీ వెన్నపూస తీస్తాను కదా, అందులో కొంచెం తోడు వేసుకుంటాను అది తీసినప్పుడు. సో మనకు ఇలా చల్ల పెరుగు కొంచెమే ఉన్నప్పుడు ఈ విధంగా చల్ల చేసేసుకొని పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. ఇంకా ఇంట్లోనే నేనైతే ఎప్పుడు బటర్ని ప్రిపేర్ చేస్తాను. అసలు బయట నుండి మేము బటర్ని తెచ్చుకోము. బటర్ని చేసినాక ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ఇలా బాక్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2 మంత్స్ అయినా పాడవకుండా బాగుంటుంది. మనము ఎప్పుడైనా బ్రెడ్ ఆమ్లెట్కి దేనికైనా యూజ్ చేయడానికి బాగా యూస్ అవుతుంది. ఇంకా ఇదే చల్లచారులో కొంచెం పోపేసుకొని తింటే చాలా బాగుంటుంది. డైరెక్ట్ తినడం ఇష్టం లేని వాళ్ళైతే ఇలా పోపేసుకొని తింటే బాగుంటుంది. ఇంకా కర్రీస్ కూడా కొంచెం తక్కువగా అయిపోతూ ఉంటాయి. కర్రీ తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో వేస్ట్గా ఉన్న క్లాత్స్ని అయితే ఇలా కట్ చేసుకొని పెట్టేసుకుంటే మనకు ఏదైనా కిచెన్లో తుడుచుకోవడానికి, ఏదైనా డస్ట్ తుడవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇదైతే వేస్ట్గా పడేసిన క్లాత్, అంటే యూజ్ చేయట్లేదు. సో దాన్ని అయితే ఇప్పుడు కొంచెం పెద్దగా ఇలా కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా కిచెన్లో ఏదైనా తుడవడానికి స్టవ్ మీద ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదా మనం కుక్ చేసేటప్పుడు, అప్పుడు వెంటనే దీంతో తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనము మామూలుగా డబ్బులు పెట్టి కొనడం కంటే ఇలా యూజ్ చేసుకుంటే మనీ కూడా సేవ్ అవుతాయి. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ మీద మనము ఏమైనా తీస్తూ ఉంటే పడుతూ ఉంటాయి కదా, అక్కడ మెస్సి మెస్సిగా అవుతుంది. సో ఇలాంటి క్లాత్ వేసేసుకొని మనం దాని మీద ఈ విధంగా చేసేసుకొని పెట్టేసుకుంటే వెంటనే దానిని తీసేసుకుంటే కిచెన్ కౌంటర్ టాప్ నీట్గా ఉంటుంది. చూడ్డానికి చాలా నీట్గా కనిపిస్తుంది, ఎక్కువ డస్ట్ పడకుండా ఉంటుంది. ఇంకా దేవుడికి కొట్టిన కొబ్బరికాయలనైతే ఇలా కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. అంటే ఎప్పుడైనా అవసరమైతే వాడుకోవచ్చు వెంటనే. దీనికైతే కొంచెం ఘాట్లు పెట్టేసుకొని యూజ్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. వీటినైతే నేను కొన్ని బాక్స్లో వేసేసుకొని మిగతావైతే ఎండలో ఆరబెట్టేసుకుంటాను. నేనైతే ఎప్పుడు కొబ్బరి కుడకలతో ఆయిల్ని పట్టించుకుంటాను. సో వీటినైతే మొత్తం ఎండే వరకు ఎండలో పెట్టేసుకుంటాను. ఈ ఆయిల్ అయితే నేను కోకోనట్ నుండి తీసేసుకున్న ఆయిలే, ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇందులో మందారం వేసి మరిగించుకుంటే మనకి హెయిర్కి చాలా మంచిది. ఇంకా బయట ఇదే కొంటే చాలా కాస్ట్లీ అవుతుంది. సో మనమే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మనము ఒక 1 kg 1.5 kg అయిన తర్వాత పట్టించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంట్లో ఇలా అయిపోయిన పేస్ట్ని ఇంకా ఉండగానే మనము బయట పడేస్తూ ఉంటాము, అది రాకుండా. సో ఇలా ప్రెస్ చేస్తూ మనము ఎండింగ్ వరకు తీసుకొస్తే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో చాలా వరకే ఉంటుంది. 2-3 డేస్కి అయ్యేంత వరకు మనం ఇలానే పడేస్తే అది వేస్ట్గా పోతుంది. సో మనము ఇలా ప్రెస్ చేసుకొని ఉన్నాక దీనిని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులో చాలా వరకే ఉంది. దీనిని మనము 2-3 డేస్కైనా వాడుకోవచ్చు. అదే మనకు అలానే ఉంచేసి డస్ట్బిన్లో పడేస్తే అది వేస్ట్గా అయిపోతుంది. ఏదైనా మనము కొంచెం ఆలోచించి ఖర్చు పెట్టుకోవాలంటే ఇంట్లోనే మనము ప్రతిదాన్ని వేస్ట్ చేయకుండా అడ్జస్ట్ చేసుకొని మనము మెయింటైన్ చేసేసుకోవాలి. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ అప్పుడప్పుడు ఉండవు కదా, అలాంటి టైంలో మనకి అందుబాటులో ఏది ఉంటే అది తినేస్తాం కదా. సో నేనైతే ఈరోజు చింతపండు పులిహోరాని చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇదైతే మనకి 1 మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇందులో అయితే ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా కొంచెం పచ్చిశనగపప్పు, మిరియాలు అన్నీ వేసేసుకొని తాలింపు వేసేసుకొని చింతపండు జ్యూస్ని ఇందులో వేసేసుకోవాలి. చింతపండు జ్యూస్ కొంచెం చిక్కగా తీసేసుకొని ఇందులో వేసేసుకొని మీకు సరిపోయేంత ఉప్పుని ఇప్పుడే వేసేసుకొని ఇది కాస్త మరిగించుకోవాలి. ఇది మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఎప్పుడైనా కర్రీస్ చేయడం ఓపిక లేనప్పుడు ఇది వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. పులిహోర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ట్రై చేయండి. ఇంకా ఆ పౌడర్ని అయితే ఇందులో వేసేసుకొని కొంచెం పులుపును బ్యాలెన్స్ చేయడానికి బెల్లాన్ని వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చింతపండు జ్యూస్లో నుండి తీసిన పిప్పినైతే నేను వేస్ట్గా పడేయను. ఎప్పుడు చారు చేసినా ఇలా చేసేసి పెట్టుకున్నా కానీ ఇంట్లో ఏమైనా ఇత్తడి సామాను, రాగి సామాను ఉంటే అయితే వాటిని క్లీన్ చేసేసుకుంటాను. చింతపండుతో చేస్తే చాలా నీట్గా అవుతుంది. నేనైతే దీనికోసం ఏం యూజ్ చేయను. కొంచెం చింతపండును అప్లై చేసేసుకొని మామూలుగా డిష్ వాషర్తోని వాష్ చేసుకుంటాను. చాలా నీట్గా అయింది చూడండి, ఎక్కడ కూడా మార్కలు లేకుండా చాలా నీట్గా అయింది. మనము అనవసరంగా షాప్లో నుండి పౌడర్స్ తెచ్చుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే ఇలా పడేసేదాన్ని కూడా యూజ్ చేసుకుంటే మనీని మనము ఈజీగా సేవ్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఆడవాళ్ళు దేనిని వేస్ట్ చేయకుండా ఇలా అలవాటు చేసేసుకోండి. ఇంకా చింతపండు పులిహోరనైతే ఒక గ్లాస్ బాటిల్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా అవసరమైతే ఫ్రిడ్జ్లో నుండి తీసేసుకొని అన్నంలోని కలిపేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు చూసినందుకు thank you for watching.